Hi friends, welcome back to my channel. ఈరోజు మరో రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం వండేటువంటి కూర స్కిన్లెస్ చికెన్. ఈ స్కిన్లెస్ చికెన్ని 1 కేజీ తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. దానికి కారాన్ని యాడ్ చేయాలి. కారం యాడ్ చేసిన తర్వాత పసుపుని యాడ్ చేయాలి. పసుపుతో పాటు ధనియాల పొడిని కూడా యాడ్ చేయాలి. ధనియాల పొడితో పాటు ఇంకా మనం సాల్ట్ను కూడా దీనికి యాడ్ చేయాలి. రుచికి తగ్గటువంటి సాల్ట్ను కూడా యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీనికి ముందుగా నూరి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టును కూడా దీనికి యాడ్ చేయాలి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం, ధనియాల పౌడరు యాడ్ చేసిన తర్వాత దీనిలో మరి రుచికి మరియు ఫ్లేవర్కి తగ్గట్టుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా సువాసనతో ఉంటుంది. తర్వాత మనం ఒక 3 స్పూన్లు పెరుగును కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయటం వల్ల ఏమవుతుందంటే కర్రీ అనేటువంటిది చాలా గ్రేవీగా మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా 3 స్పూన్లు పెరుగు యాడ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మనం గంటితోని శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల ఏమవుతుందంటే ప్రతి ముక్కకు కూడా మనం వేసినటువంటి మసాలా కానీ మరి కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడరు అంతా కూడా శుభ్రంగా ప్రతి ముక్కకు పట్టే విధంగా మనం ఈ గంటతోనే శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మంచిగా జ్యూసీగా తర్వాత టేస్టీగా ముక్క అనేది వస్తుంది. కాబట్టి మనం ప్రతి ముక్కకు ఈ మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రతిదీ జ్యూసీగా మరి ముక్క మెత్తగా అయ్యేటట్లు చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత మొత్తం గంటతోని ఒక దగ్గరికి అనుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మనం ముందుగా 2-3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, 3 టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. ముందుగా ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. కాబట్టి ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా మజ్జిగ చీల్చి 2 ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత దాంట్లో మనం ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోయాలి. ఎందుకంటే చికెన్ అనేది రుచిగా ఉండాలంటే ఆయిల్ శాతం కూడా ఎక్కువ ఉండాలి. దాంట్లో మనం పచ్చిమిరపకాయలని ముందుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలని, తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేగిందాకా మరి ఈ ముక్కల్ని తిప్పాలి. బాగా వేగిన తర్వాత దీంట్లోని తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి మనం తాలింపులోని వేసుకోవాలి. తాలింపులో వేసి మరలా ఒక్కసారి గంటతో తిప్పి ఆ ముక్కలన్నీ మగ్గేదాకా ఉంచాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ని తీసి మనం ఈ తాలింపులోని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరలా ఒక్కసారి మనం గంటతోని ఈ ముక్కలన్నిటిని కూడా బాగా కలయి తిప్పాలి. కలయి తిప్పి, ఎందుకంటే కలయి తిప్పినట్లయితే ఈ ఆయిల్ అనేటువంటిది ముక్కలకి బాగా పడుతుంది. పట్టిన తర్వాత మనం కలయి తిప్పిన తర్వాత దాని మీద మూత ఉంచాలి. మూత ఉంచి తర్వాత మనం ఈ స్లో ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మూత తీసి మరలా మనం ఒకసారి దాన్ని బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత దీంట్లోని మనం ఒక నిమ్మకాయని సగం ముక్కను తీసుకొని కట్ చేసుకొని దాంట్లోని నిమ్మరసాన్ని ఈ కూరలోని బాగా కలిసేటట్లు పిండుకోవాలి. దాంట్లో 2 పచ్చిమిర్చిని కూడా ఉంచి మూత పెట్టాలి. మరలా మూత తీసి మనం ముందుగా దీంట్లోని ధనియాల పొడి, తర్వాత మసాలా పొడిని వేసుకోవాలి. మసాలా పొడి తర్వాత ధనియాల పొడి, తర్వాత దీంట్లో ఒక చిటికెడు మెంతు పొడి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మెంతు పొడి ఎక్కువైతే కూర చేదుగా ఉంటుంది కాబట్టి మెంతు పొడి వేసుకొని శుభ్రంగా దీన్ని మళ్ళీ ఒకసారి కలయి తిప్పాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కూడా ఈ కూరలోని మనం యాడ్ చేయాలి. యాడ్ చేసి మూత ఉంచాలి. మూత ఉంచి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో కూర. మరలా ఒక్కసారి మనం తిప్పుకొని ఈ కూర మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you very much.